అయ్యారు ఏం చెప్పినంటే ఇరవై ఏడు రకాల నైవేద్యాలు చేసుకురమ్మన్నాడు మా. మా వాళ్ళు ఏం చేసిరంటే ఒక బుక్లో మన ఇరవై ఏడు రకాల నైవేద్యాలు రాసిర్రు. రాసి వాళ్ళకు మనిషికి ఒక పేరు రాసిర్రు అన్నట్టు. మొత్తం పది మంది దాకా వచ్చిర్రు. పది మంది ఏం చేసిర్రు అంటే మనిషికి రెండు తీసుకున్నారు. అంటే ఓపిక ఉన్న వాళ్ళు ఏంటిదంటే ఇంకోటి ఎక్స్ట్రా తీసుకొచ్చిర్రు. ఇది ఎట్లా చెప్పానంటే ఇది కొంచెం నిన్న నేను లేకుండే, నిన్న కొంచెం డిస్కషన్ అయిందట. నేను ఉంటే మంచిగా ఉండే ఒక వీడియో వచ్చు మా మనకు చిన్న లొల్ల అయ్యేది. ఏం చేసిరంటే మొత్తం చింపి ఆడ మన చిట్టీలు ఆడతాం చూడు చిన్నప్పుడు, అట్టేసి ఒక డబ్బాలో చూపిర్రు. మొత్తం ఊపి ఏం చేసిరంటే మనిషికి ఒకటి చిట్టి తీసుకున్నారు. చిట్టి తీసుకొని ఏం చేసిరంటే ఆ చిట్టిలో వాళ్ళకు ఎన్ని ఏమేమి ఐటమ్స్ వచ్చినా ఆ ఐటమ్స్ పక్క చేసుకురావాలి. మా ఒకళ్ళు చేసుకొచ్చింది ఒకళ్ళు చేసుకురావద్దు. మొత్తానికి అయితే మా వాళ్ళు అయితే చేసుకొచ్చిర్రు మా నైవేద్యాలు. ఒకరికి వచ్చింది ఒకళ్ళు చేసుకురాలి. ఇలా ఇక్కడ అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి. గులాబ్ జాములు, పులిహోర, మాకైతే పులిహోరను ఉండ్రాలు వచ్చింది. ఇంకోటి పాపడాలు చేసుకొచ్చినాం. మొత్తం మేము మూడు ఐటమ్లు చేసుకొచ్చినాం. ఇక్కడ ప్రసాదం మంచిగా ఏం చేసినామంటే అందరు లైన్గా నిలబెట్టినాము. లైన్లో నిలబెట్టి ప్లేట్లు తెచ్చినాం. అంటే చేతిలో పట్టాయి కదా అవన్నీ ప్లేట్లు తెచ్చి ప్రతి ఒక్క ఐటెం పెట్టుకుంటూ పోయినాం. అందరు వచ్చిర్రు మా ఈసారి మాత్రం.